Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రఖ్యాత అడోబ్ సిస్టమ్స్ సీఈఓ శంతను నారాయణతో భేటీ అయ్యారు. హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు ఉన్న అనుకూల పరిస్థితులు, ప్రభుత్వం తరపున అందిస్తున్న సదుపాయాలను శంతనుకు సీఎం వివరించారు. Hyderabad four point zero future city నిర్మాణం, Young India Skills University, artificial intelligence city ఏర్పాటు గురించి వివరాలను తెలియజేశారు. ప్రభుత్వ ప్రణాళికల పట్ల శంతను నారాయణ్ ఆసక్తి కనబరిచారు. రాష్ట్రంలో చేపట్టే ప్రాజెక్టులో భాగస్వామ్యాన్ని పంచుకునేందుకు ఆసక్తిని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రితో మాట్లాడుతూ టెక్ విజనరీ శంతను నారాయణ్ను కలుసుకోవడం ఆనందంగా ఉందని తెలిపారు. ఫ్యూచర్ స్టేట్ తెలంగాణకు పెట్టుబడులు తీసుకొచ్చే లక్ష్యంతో రేవంత్ అమెరికాలో పర్యటిస్తున్నారు. ప్రస్తుతం కాలిఫోర్నియాలో గ్లోబల్ బిజినెస్ లీడర్లతో ఆయన సమావేశాలు, చర్చలు నిర్వహిస్తున్నారు. అడోబ్ సీఈఓతో జరిగిన సమావేశంలో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఇతర ఉన్నతాధికారులు పాల్గొన్నారు. అమెరికాలో CM Revanth Reddy పర్యటన కొనసాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కొండలు సిద్ధంగా ఉన్నారు. కొండల్,
ప్రపంచంలోనే టెక్ విజనరీగా శంతను నారాయణ ఉన్నారు. ఈ కొద్దిసేపటి క్రితం కాలిఫోర్నియాలో ప్రస్తుతం CM Revanth Reddy బృందం పెట్టుబడుల కోసం పర్యటనలో బిజీ బిజీగా ఉన్నారు. దీనిలో భాగంగానే అడోబ్ సిస్టమ్స్ అధినేత ఆయన సీఈఓ శంతను నారాయణతో CM Revanth Reddy ప్రత్యేకంగా భేటీ అయ్యారు. సో రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్ బేస్గా హైదరాబాద్ పునర్నిర్మాణంలో భాగంగా ఫ్యూచర్ సిటీని ప్రభుత్వం తలపెట్టింది. ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి తలపెట్టింది. దాంతోపాటు Young India skill university, artificial intelligence city hub గా హైదరాబాద్ ను పునర్నిర్మాణం చేయాలని చెప్పి ప్రభుత్వం తలపెట్టింది. ఈ ఫ్యూచర్ ప్లాన్స్ అన్ని కూడా C M Revanth Reddy Adobe system C E O Shantanu Narayen తో పంచుకున్నారు. ఈ దీంట్లో తమ కంపెనీ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పి ఆయనను పెట్టుబడులు పెట్టాలని చెప్పి ఆహ్వానించిన పరిస్థితి. మొత్తం చూసుకుంటే హైదరాబాద్ యూపీ ఏదైతే యుఎస్ లో సీఎం పర్యటన బిజీ బిజీగా సాగుతుంది. ఒకవైపు పెట్టుబడులు ఆకర్షించేందుకు అగ్ర కంపెనీలు, దిగ్గజ కంపెనీలతో సమావేశాలు జరుపుతూ పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ ఎజెండా, తెలంగాణ బ్రాండ్, తెలంగాణ ప్రభుత్వ లక్ష్యాలను వారికి వివరిస్తూ పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో భాగంగానే అమెజాన్ రీసెర్చ్ సెంటర్ ను కూడా హైదరాబాద్ లో ఏర్పాటు చేసేందుకు అమెజాన్ కంపెనీ ఒప్పందం చేసుకుంది. దీని ద్వారా మూడు వేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నది. ఈ అమెజాన్ కంపెనీ అనేది ప్రపంచంలోనే బయోటెక్నాలజీ కంపెనీలో ఒక దిగ్గజ కంపెనీగా అమెజాన్ కంపెనీ ఉంది. ఈ కంపెనీ కూడా హైదరాబాద్ లో తమ రీసెర్చ్ సెంటర్ నెలకొల్పేందుకు ఒప్పందం కుదుర్చుకుంది. ఈ విధంగా మొత్తానికైతే ఒకవైపు ఆ రాష్ట్రానికి పెట్టుబడులు సాధించే దిశగా అన్ని అగ్ర కంపెనీల అధినేతలతో, సీఈఓలతోనూ ప్రత్యేకంగా భేటీ అవుతూ పెట్టుబడులు ఆకర్షించే సక్సెస్ గా ముందుకెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. బలరాం,
కొండలు అంటే CM Revanth Reddy పర్యటన అయితే యూఎస్లో కొనసాగుతోంది. పెట్టుబడుల వేట నిత్యం కొనసాగుతున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు పెట్టుబడిదారుల నుంచి ఎటువంటి ఆసక్తి కనబరుస్తూ ఉన్నారు? మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఉంది?
ఖచ్చితంగా హైదరాబాద్ బేస్డ్ గానే హైదరాబాద్ బ్రాండ్ వాల్యూను ప్రపంచానికి చాటి చెప్తూ, అదేవిధంగా తమ ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి విదేశీ పర్యటన రేవంత్ రెడ్డి చేస్తున్నారు. అది దాన్ని కూడా పెట్టుబడులను ఆకర్షించేందుకు చేస్తున్న పర్యటన. దీంట్లో భాగంగానే హైదరాబాద్ లో ఫ్యూచర్ సిటీని తెలంగాణ ప్రభుత్వం తలపెట్టింది. ఫ్యూచర్ సిటీ మహేశ్వరం రంగారెడ్డి జిల్లాలో పరిధిలోని మహేశ్వరం మండలంలో ఫ్యూచర్ సిటీ నిర్మాణానికి తలపెట్టింది. అక్కడనే ఇప్పటికే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ కూడా పునాది రాయి వేసిండ్రు. అయితే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదేవిధంగా జీరో పొల్యూషన్ సిటీగా ఈ నిర్మాణాన్ని ఆ నిర్మాణం చేయాలని చెప్పి ప్రభుత్వం తలపెట్టిన నేపథ్యంలో ఈ ఈ అంశాలను ప్రధానంగా ఈ పెట్టుబడుల సందర్భంగా వీటన్నింటినీ కూడా ప్రజెంట్ చేసే ప్రయత్నం CM Revanth Reddy చేస్తున్నారు. ఇదే ఇప్పుడు మొత్తం యుఎస్ టూర్ లో, ఈ ఇన్వెస్ట్మెంట్ టూర్ లో ఇవన్నీ ఈ ఈ అంశాలు కీలకంగా ఉన్నాయి. వీటన్నిటిని ఒక బ్రాండ్ గా చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం, పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం చేస్తుంది. దీని పట్ల పెట్టుబడి పెట్టే కంపెనీలు అనుకోండి, దిగ్గజ కంపెనీలు కూడా ఈ ఈ ఏదైతే ఈ ప్రజెంటేషన్ పట్ల ఆసక్తి కనబడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే దీన్ని బట్టి చూస్తుంటేనే మనకు ఈ నాలుగు రోజుల్లో చాలా కంపెనీలు, అంటే ప్రపంచంలోనే ఒక దిగ్గజ కంపెనీలు, ఆయా రంగాల్లో ఉన్న దిగ్గజ కంపెనీలు కూడా ఇప్పుడు హైదరాబాద్ లో పెట్టుబడి పెట్టేందుకు ఒప్పందాలు కుదురుతున్న పరిస్థితి ఉందంటే ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం లక్ష్యాలను ప్రజెంట్ చేయడంలో సక్సెస్ అవుతున్నట్టుగానే భావించాల్సి ఉంటుంది. దీనికి ఆ ప్రపంచంలో ఉన్న, అంటే ఏ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న కంపెనీలు అనుకోండి, బయోటెక్నాలజీ రంగంలో ఉన్న కంపెనీలు అనుకోండి, ఆ కంపెనీలన్నీ కూడా పెట్టుబడులు ఇక్కడ పెట్టేందుకు సిద్ధమవుతున్నాయంటే ఈ ఎన్విరాన్మెంట్ అనుకోండి, ఇక్కడ ఉన్న బిజినెస్ ప్రామాణికాలు అనుకోండి, ప్రభుత్వం ఇచ్చే సహకారానికి సంబంధించి సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగానే మనకు అర్థమవుతుంది. వల్ల.
Right, thank you Kondal. Thank you Kondal.